Jagtial రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో హత్యకు గురైన బుర్ర మహేందర్ అనే వ్యక్తి హత్య కేసును ఛేదించారు పోలీసులు. ప్రేమ పేరుతో మోసం చేయడంతో పాటు వీడియోలు బయట పెడతానని మహేందర్ వేధింపులకు గురిచేయడంతోనే అక్క చెల్లెలతో పాటు కుటుంబ సభ్యులు కలిసి హత్యకు పాల్పడినట్లు ప్రెస్ మీట్ లో డీఎస్పీ రవిచందర్ తెలిపారు. బుర్ర మహేందర్ ను ఇంటికి పిలిపించి కళ్లల్లో కారం కొట్టి కర్రలు రాళ్లతో దాడి చేసి చంపేసిన నిందితులు. హత్య కేసులో నలుగురు నిందితులు అరెస్టు కాగా నిందితులు ఇద్దరు మైనర్లు ఉన్నారు. నిందితుల నుండి కారు, బైకు, 5 మొబైల్ స్వాధీనం చేసుకుని నిందితులు గర్వంద సంధ్య, గర్వంద రాజశేఖర్, గర్వంద నరేష్ గౌడ్, బైరవేని సమతలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించినట్లు డీఎస్పీ రవిచందర్ మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఓకేనా? లోపలికి తీసుకెళ్ళి. 26వ తారీఖు రోజు డిసెంబర్ నెల 25 సంవత్సరం 26 తారీఖు రాత్రి లక్ష్మీపురం Jagtial రూరల్ మండలం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న లక్ష్మీపురం గ్రామంలో బుర్రా మహేందర్ అనే వ్యక్తి, తండ్రి పేరు శంకర్, వయసు 37 సంవత్సరాలు, ఇతడు హత్య గావించబడతాడు. దీనికి కారణం ఏంటంటే తెల్లవారి 27 తారీఖు వాళ్ళ తండ్రి శంకర్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు రూరల్ పోలీస్ స్టేషన్లో హత్య కేసు నమోదు చేయబడుతుంది. దాని ప్రకారం ఏంటంటే వాళ్ళ కొడుకు మహేందర్ను, బుర్రా మహేందర్ను లక్ష్మీపురం గ్రామం పిలిపించి మన భైరవేణి సమత మరియు గర్వందుల సంధ్య మరియు కొంతమంది కలిసి అతన్ని చంపేసినారని అతను ఫిర్యాదు ఇచ్చిన మేరకు దాని మీద హత్య కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టినాము. ఈ దర్యాప్తులో భాగంగా ఏంటంటే ఈరోజు నిందితులను లక్ష్మీపురం గ్రామంలో అరెస్ట్ చేసి విచారించగా దాంట్లో తేలిన విషయాలు ఏంటంటే ఈ భైరవేణి సమత అనే అమ్మాయి ఈమె హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా పనిచేస్తూ ఉంటుంది. పనిచేసినప్పుడు ఈమెకు ఈ మృతుడు ఎవరైతే ఉన్నాడో బుర్రా మహేందర్ అనే వ్యక్తి సంధ్య అనే పేరు మీద ఇన్స్టా ఐడి ఓపెన్ చేసి ఆమెతోటి ఇన్స్టాగ్రామ్లో పరిచయం పెంచుకుంటాడు. ఆ పరిచయం పెంచుకున్న భాగంలో ఏంటంటే కొంతసేపు కొన్ని రోజులు చాటింగ్ చేసిన తర్వాత తను ఆడపిల్ల కాదు మగాన్ని నమ్మించి మీది మాది సేమ్ క్యాస్ట్ అని నమ్మించేసి అతనితోటి ఫేస్ టు ఫేస్ కలుస్తాడు. మీది మాది ఒకటే కులం, మనం పెళ్లి చేసుకుందాం, నాకు కూడా పెళ్లి కాలేదు, నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీరు, నేను కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని చెప్తాడు. యాక్చువల్ ఇతను మెడికల్ రిప్రజెంటేటివ్, ఇతనికి ఆల్రెడీ వివాహం అయింది. అబద్ధం చెప్పి ఆ అమ్మాయితోటి చాటింగ్ చేసి ప్రేమ అనేది కొనసాగిస్తాడు. ఈలోపు ఏంటంటే ఆ అమ్మాయికి ఇతనికి మ్యారేజ్ అయిందనే విషయం తెలిసి అతన్ని నిరాకరిస్తుంది. నిరాకరిస్తే ఏంటంటే సరే మ్యారేజ్ చేసుకోకుండా కూడా మనం ఫ్యామిలీ ఫ్రెండ్స్గా ఉందామని చెప్పేసి ఈమెను వాళ్ళ భార్య మహేందర్, మృతుడు మహేందర్ భార్య కూడా పరిచయం చేపించేసి మీరిద్దరు స్నేహం పెంచుకోండి అని చెప్తాడు. చెప్పిన తర్వాత ఈలోపు ఇతనికి వివాహమైందని తెలిసి ఈమె అతనితోటి స్నేహం కట్ చేస్తుంది. కట్ చేసిన తర్వాత ఈమెతోటి మంచిగా ఉన్న కాలంలోనే ఈమె ఫోను హ్యాక్ చేసి అందులో ఈ సమత యొక్క అక్క గర్వందుల సంధ్య యొక్క నంబర్ కూడా సంపాదించి ఆమెను ట్రాప్ చేస్తాడు. ఆమెను ఎట్లా ట్రాప్ చేస్తాడంటే ఒక వాట్సాప్ గ్రూప్లో మన ladies saris collection WhatsApp group add చేస్తాడు. అందులో నంబర్ యాడ్ చేసి కొన్ని శారీస్ పంపించేసి ఆ ఇండివిజువల్ నంబర్ తోటి మెల్లమెల్లగా ఆమెతో స్నేహం కొనసాగిస్తాడు. కొనసాగించి తర్వాత ఆమెను కూడా ట్రాప్ చేసి నువ్వు నాతోటి స్నేహం చేయాలి, నా కోరిక తీర్చాలని అంటే ఈలోపు ఈమె ద్వారా ఈ ఎవరైతే సమతకు పెళ్లి సంబంధం కుదురుతుంది ఈ మధ్యలో, అది తెలుసుకొని మళ్ళీ సమతకు ఫోన్ చేసి నీకు పెళ్లి సంబంధం కుదిరింది కదా, నువ్వు నన్ను కాదన్నావు, నేను పెళ్లి కానివ్వను, నాతో ఉండాలి, లేకపోతే నీ పెళ్లి చెడగొడతా అని చెప్పేసి బెదిరిస్తాడు. మీ అక్కను కూడా నేను ట్రాప్ చేసినా అంటే అప్పుడు ఈ సమత ఏంటంటే వాళ్ళ అక్కకి చెప్తుంది, నీతోటి చాట్ చేసే వ్యక్తి నన్ను కూడా ఇట్లా వేధిస్తూ ఉన్నాడు, నన్ను టార్చర్ పెడతా ఉన్నాడు అని చెప్తే అప్పుడు వీళ్ళిద్దరూ వాళ్ళు ఏదో మోసపోయిందని గ్రహించి వీళ్ళ మామ అయిన గర్వంతుల నరేష్ గతంలో హత్య కేసులో నిందితుడు, అతన్ని సంప్రదిస్తాడు. వీళ్ళిద్దరిని కూడా ఏంటంటే మీరు మా మాట వినకపోతే మీ ఫోటోలు మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తా, మీ కుటుంబ సభ్యుల ఫోటోలు కూడా వైరల్ చేసి మీ కుటుంబాన్ని అబాస్ పాలు చేస్తా అని బెదిరిస్తూ ఉంటే ఈ గర్వంతుల నరేష్ సహాయం కోరితే గర్వంతుల నరేష్ వాళ్ళ ఈ సంధ్య ఒక కొడుకు రాజశేఖర్ మరియు వాళ్ళిద్దరు స్నేహితులు, వాళ్ళిద్దరు సీసీఎల్ జువెనైల్, వాళ్ళందరూ కలిసి వీళ్ళు ఒక పథకం వేస్తారు అన్నట్టు. పథకం వేసి అతన్ని రప్పించాలి మహేందర్ని అని చెప్పేసి వీళ్ళు అనుకున్న పథకంలో భాగంగా ఏంటంటే ఈ సంధ్యాతోటి చాట్ చేపిస్తారు. చాట్ చేపించి మా ఇంట్లో ఎవరు లేరు, మీరు వస్తే కలవచ్చు అని మా చాట్ చేపించి నమ్మించిన తర్వాత అతను అది నమ్మి ఇక్కడికి Jagityal కు వస్తాడు. వచ్చిన తర్వాత ఈ సంధ్య స్కూటీ వాహనం తీసుకొని Jagityal బస్ స్టాండ్కి వస్తుంది. వెనకాల వాళ్ళు వేరే కార్లో ఫాలో అవుతారు. వీళ్ళు ముందుగా అనుకున్న ప్రకారం పథకం ప్రకారం ఇతన్ని లక్ష్మీపూర్ వాళ్ళ గ్రామంలో ఇంట్లోకి తీసుకెళ్ళి లోపలికి తీసుకెళ్ళిన తర్వాత వెనక వీళ్ళు కార్లో దిగడం చూసి అతనికి మృతునికి అనుమానం వస్తుంది. అనుమానం వచ్చి బయటికి రాగానే వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ కళ్ళలో కారం కొట్టేసి ఇనుపరాడు మరియు కర్రలతో కొట్టి అతన్ని చంపేస్తాడు. అతని దగ్గర ఉన్న ఫోన్ కూడా ధ్వంసం చేస్తారు. ధ్వంసం చేసి తర్వాత అతడు మనకు అన్న ఈలోపు ఆ రోడ్డు మీద జరుగుతుంది అంతా ఇన్సిడెంట్. ఇతన్ని అన్నటైల్ కాల్ వస్తుందంటే పోలీసు వాళ్ళు వాళ్ళను అక్కడికి హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తే అప్పటి వరకే మృతుడు చనిపోయి ఉంటాడు. దానిలో భాగంగా ఏంటంటే ఈరోజు మృతుని యొక్క పంచనామా అనంతరం ఇవన్నీ విచారణ చేపట్టి ఇవాళ నిందితులను అరెస్ట్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.